అటువంటి పార్టీతో వెళ్ళి కలవడం, దాన్ని తెచ్చి మానెత్తిన పెట్టడం ఇది సరైనది కాదేమో అని.
అది వదిలేసేమనండి, ఒక్కడిని అనమనండి.
హ్మ్.
తెలుగుదేశంలో ఒక్క నాయకుడిని భారతీయ జనతా పార్టీతో మాకు పొత్తు వద్దు అని ఒక్క నాయకుడితో చెప్పించమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనసేనతో మాకు పొత్తు వద్దు అని ఒక్క నాయకుడితో చెప్పించమనండి.
హ్మ్. మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు అనలేదా బీజేపీతో పొత్తు అంటే ఆత్మహత్య సదృశ్యం అని?
ఎవరు ఒక్కళ్ళని అనమనండి, ఒక్కళ్ళని అనమనండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఎవడంటలా, అంతకుముందు మాట్లాడారు 2018 తర్వాత, ఇప్పుడు ఎవడు మాట్లాడలేదు ఈ 5 ఏళ్లలో.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
ఇవాళ మాట్లాడమనండి ఒక్కడన్నా సరే.
హ్మ్. ఇప్పుడు మాట్లాడరు. ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు?
మరి అదే కదా, ఇప్పుడే కదా పొత్తు పెట్టుకునేటప్పుడే కదా అనాల్సింది.
అంతా ఆల్మోస్ట్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్తున్నారు,
ఇప్పుడు మాట్లాడితే పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించినట్టు అవుతుంది కాబట్టి ఇప్పుడు మాట్లాడరు.
అంత సీన్ ఏం లేదు. ఆ లెక్కనైతే జనసేనతో పొత్తప్పుడు కూడా వద్దన్నోళ్ళు లేరే. ఇప్పుడు జ్యోతుల నెహ్రూ లాంటి వాళ్ళు మా సీటు మాకే కావాలి ఇట్లా గొడవ చేసిన వాళ్ళు లేరా?
హ్మ్. అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీతో పొత్తొద్దని వెళ్ళి చంద్రబాబుకి రిప్రజెంట్ ఇచ్చినోడు ఒక్కడన్న ఉన్నాడా?
హ్మ్. ఎవరు ఎందుకు ఇస్తారు?
ఒక్క నాయకుడన్నా జనసేనతో పొత్తొద్దని రిప్రజెంటేషన్ ఇచ్చినోడు ఒక్కడన్నున్నాడా?
హ్మ్. హ్మ్.
మనమే గెలుస్తాము అనేటువంటిది మేకపోతు గాంభీర్య ప్రకటనలు చేస్తూనే వాళ్ళిద్దరూ కావాల్సింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు చంద్రబాబు గారి నోట్లో నుంచినే తెలుగుదేశం జనసేన తెలుగుదేశం జనసేన అని రోజు మాట్లాడుతోంది అంటేనే అక్కడ అర్థమవుతుంది కదా, దాన్ని బట్టి చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. జనసేన టీడీపీ పొత్తు కుదిరినప్పుడు కొంతమంది బయటకు వచ్చేసారు, కొంతమంది సోషల్ మీడియా వేదికగా వ్యతిరేకత వ్యక్తం చేశారు, చాలా వీడియోలు పెట్టారు, అనవసరంగా పెట్టుకున్నాడు, మేము అనుకోలేదు ఇలాగా, వాళ్ళ పలకి మేడం మేమెందుకు, ఈ వ్యతిరేకత అయితే కనిపించింది జనసేనలో. ఇప్పుడు బీజేపీతో పొత్తు కనుక కన్ఫర్మ్ అయితే తెలుగుదేశం పార్టీలో కూడా ఆ వ్యతిరేకత ఏమన్నా చూస్తామా?
అదే అట్లాగేం కనిపించట్లేదు. ఎప్పుడు వస్తుంది అంటే నేను చెప్పాను కదా, ఈ